శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ.
గోవింద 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 గోవింద.
భక్త మహాశైలకు విజ్ఞప్తి. జగద్గురు శంకరాచార్యులు స్థాపించిన శృంగేరి శారదా పీఠాధీశ్వరులు శ్రీ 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 విధుశేఖర భారతీ మహాస్వామి సన్నిధానం వారు ఈ నెల పదిహేడవ తేదీ ఆదివారం నాడు సాయంత్రం నాలుగు గంటలకు కావలి నియోజకవర్గంలోని కొండబిట్రగుంటలో వెలసియున్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వార్ల దేవస్థానమునకు విచ్చేయుచున్నారు. గౌరవ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి వర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి సహకారంతో గౌరవ కావలి శాసనసభ్యులు శ్రీ Dagumati Venkata Krishna Reddy గారి ఆధ్వర్యంలో కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వార్ల దేవస్థానంలో చేపట్టే ఆలయ ప్రాకారం, కొండ క్రింద ప్రహరీ గోడ, గాలి గోపురములకు శ్రీ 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 విధుశేఖర భారతీ మహాస్వామి సన్నిధానం వారు శంకుస్థాపన చేయుదురు. కావున కావలి నియోజకవర్గంలోని భక్తజన కోటి ఈ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసినదిగా కోరుచున్నాము.